హాయ్, హలో, నమస్తే, welcome to our channel. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇది నేను యాక్చువల్గా ఇది శ్రావణ శుక్రవారం రెండో శుక్రవారం తీస్తున్న వీడియో. ఇది కొంచెం లేట్ అవుతుంది కదా, కాబట్టి అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అని చెప్పకుండా శ్రావణ మాసం శుభాకాంక్షలు అని చెప్తున్నాను అనమాట. కొంచెం లేట్ అయింది కాబట్టి. సో ఈరోజు రెండో శుక్రవారం, అందరూ కూడా శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి పూజ జరుపుకుంటారు కదా. ఈసారి మా ఇంట్లో కాకుండా మా తోటి కోడలు వాళ్ళ ఇంట్లో, మా బావగారు వాళ్ళ ఇంట్లో జరుపుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంట్లో అని అనుకుంటాం అనమాట మేము. అదేంటంటే అంటే వీలుని బట్టి కూడా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇక్కడ జరిగింది కదా, ఇప్పుడు అక్కడ అనమాట. సో ఇప్పుడు ఇక్కడ నేను అమ్మవారికి పూజ చేసుకొని ఇప్పుడు మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి వెళ్తానమాట. అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా, ఈ రోజు నేను మైసూర్ పాక్ చేద్దాం అనుకుంటున్నా. ఈ మైసూర్ పాక్ ఇంతవరకు మీకు ఎవరికి చూపించలేదు కదా. చాలామంది చాలా రకాలుగా చేస్తారు మైసూర్ పాక్, కానీ నేను చేసే పద్ధతిలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. సో రండి రండి. ఈ గ్లాస్ తోటి నేను పిండి వచ్చేసి ఒకటి తీసుకుంటే చక్కెర రెండు తీసుకోవాలి. ఈ రెండు ఒకటి మూడు కలిపి నెయ్యి తీసుకోవాలి. కొంతమంది నూనెతో కూడా చేస్తారు, కొంచెం నూనెతో చేస్తే గట్టిగా ఉంటాయి. సో నేను హాఫ్ హాఫ్ కలిపి కూడా చేసిన రోజులు ఉన్నాయి కొన్ని, అది కూడా చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడైతే నేను నెయ్యితోటే చేస్తున్నా. సో దీంతో పిండి ఒకటి తీసుకుంటే రెండు చక్కెర. గిన్నె చిన్నగా అయిపోతుంది అమ్మ, కలపడానికి కొంచెం కష్టమవుతుంది. సో అందుకని దాంట్లో తీసుకుంటాను. సో చక్కెర మునిగే వరకే నీళ్లు పోయాలి, ఎందుకంటే అది పాకం రావాలన్నమాట. అది నేను దాదాపుగా ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ పోసిన. ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టి పాకం మొత్తం చక్కెర అంతా కరిగే వరకు పెట్టాలి. ప్రసాదం అనేసరికి కొంచెం ఇత్తడి గిన్నెలు అయితే శ్రేష్టంగా ఉంటుందని చెప్పేసి ఇత్తడి గిన్నెలే వాడతా ప్రసాదానికి. సో ఈ రెండు ప్లేట్లలో నెయ్యి రాచేసి పెట్టుకున్నా. అంటే టైం పడుతుంది, ఇద్దరైతే ఇంకా బాగుంటుంది అసలు యాక్చువల్గా, కానీ మనకి అందుబాటులో లేకపోతే ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఈ రెండు ప్లేట్లకు నేను నెయ్యి రాచేసి ఉంచుకున్నట్లు.
ఒక్కసారి పాకం కరిగి నెయ్యి కాగిందంటే మాత్రం ఫటాఫటా అయిపోతుంది, చాలా ఈజీనే ఇదైతే. నేను మీకు చాలా రకాలుగా చాలా మెథడ్స్ చేస్తారని చెప్పినా కదా, అయితే నేను ఇంకో మెథడ్ కూడా చేస్తాను. అదేంటంటే పాకం అయితే సేమ్, ఈ షుగర్ క్వాంటిటీ అంతా కూడా సేమ్ ఉంటుంది. కానీ పద్ధతి ఏంటంటే మా అమ్మ చేసే పద్ధతి, ఈ నూనె ఒకవైపు మసులుతూ ఉంటే ఈ పాకం అయిన తర్వాత ఈ పిండి నెయ్యి నెయ్యి మర్చిపోయినా సారీ.
నెయ్యి.
ఈ పాకం ఏంటంటే కొద్ది కొద్దిగా చి ఏంట్రా కనిపిసి కనిపిస్తుంది, ఈ పిండి వచ్చేసి కొద్ది కొద్దిగా పాకంలో వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఎడమ చేత్తో నెయ్యి వేసుకుంటూ ఉండాలన్నమాట. అది ఒక పద్ధతి. ఇప్పుడు నేను చేసే పద్ధతి ఏంటంటే ఈ నెయ్యి బాగా కాగిన తర్వాత ఈ పిండి అమాంతం నెయ్యిలో వేసేస్తా. వేసేసిన తర్వాత దాన్ని నేను దీంట్లో వేస్తూ వేస్తూ కలుపుతూ ఉంటాను అనమాట. ఇది ఒక పద్ధతి. సో ఏంటో మరి పిండి దాంట్లో వేస్తే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అది. ఈ నెయ్యిలో ఈ పిండి వేసేస్తే చాలా తొందరగా అయిపోతుంది అనే ఉద్దేశంతో నేనే కనిపెట్టినది. <laughs> ఎందుకంటే నేను చాలాసార్లు చేసి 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 ఎన్నిసార్లు చేసిన. ఇప్పుడు నేను ఇది రెండు ట్రిప్పులు చేయాలి. ఎందుకంటే మా చెప్పాను కదా ఇందాకనే, మా బావగారు వాళ్ళ ఇంట్లో నోముకుంటున్నామని చెప్పేసి చాలామంది ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ దాకా అవుతాము. సో తలా ఒక పీస్ అయినా రావాలి కదా. ఇది ఫస్ట్ ఒక దఫా చేస్తా. మరి మొ రెండు ఒకటేసారి చేయాలంటే కొంచెం భయం వేస్తుంది ఎందుకు, అందుకని ఒక దఫా ఇప్పుడు చేస్తున్నా. సెకండ్ దఫా కూడా చేసేసి రెండు ప్లేట్ల నిండా కొంచెం ఇంత మందంతో వచ్చేటట్టుగా కట్ చేసేసి పీసెస్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్దామని అనుకుంటున్నా. ఇది బాగా అంటే మరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ పిండి దీంట్లో వేసేస్తున్నా. జాగ్రత్త జాగ్రత్త నాన్న. అది అది వేడికి పొంగుతూనే ఉంది చూడండి, బాగా మసిలిపోయింది కదా నెయ్యి, ఇంక పిండి బాగా పొంగుతూనే ఉంటుంది.
అన్నీ పడుతుంది చూడు.
ఇది ఒక్క క్షణ అంటే ఒక హాఫ్ మినిట్ ఒకవేళ పక్కకు తీసినా ఇది చల్లారిపోతుంది. అందుకనే సగం దాంట్లోకి పోసేసి మళ్ళీ వెంటనే వేడికి పెట్టేసేయాలి. ఇది కొంచెం వేడి ఎక్కువైతుంది అనుకోండి, ఇది కొంచెం లేపితే సరిపోతుంది. అందుకని ఇద్దరు ఉండాలి అని చెప్పిన. నేను ఒక్కదాన్ని చేయడం బాగా అలవాటైంది కాబట్టి నాకు అవసరం లేదు. సో ఇట్లా ఇది వేడి వేడిది మళ్ళీ ఒక్కసారి ఒక దఫా, అది మళ్ళీ కొంచెం వేడిది వేడి.
నేను సడన్గా పొడవైనా కదా, కింద చూపించిన అది వేసుకొని నిలబడ్డా. సో రెండు చేతులకి పని బాగా.
మేము కట్టాయి పోయించినప్పుడు కొంచెం మా ఆబ్సెన్స్లో ఇది పెద్దగా చేసేసారన్నమాట.
నేను లేను
సో హైట్ చూసుకోలేదు. ఇలాంటి కలిపే వాటికి మాత్రం కింద స్టూల్ ఎక్కుతారు మేము.
ఇప్పుడు నా కోడళ్ళకి కరెక్ట్గా ఉందిరా. అది ఇద్దరు కోడళ్ళు పొడుగు పొడుగ్గా ఉన్నారు, వాళ్ళకి సరిపోయింది.
మ్మ్.
ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు. ఇది ఇది కొంచెం వేడి అవుతూనే ఉంది, జస్ట్ ఇది అవుతూనే ఉంది. ఇది ఇట్లా పోసే కొద్దీ చక్కగా పొంగుతూనే ఉంటుంది. ఇక కుడి చేయి మాత్రం అస్సలు ఆపకుండా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఒక్క నిమిషం ఏమర్పాటు చేస్తే మాత్రం అడుగంటిపోతుంది. స్టవ్ మీద నుంచి దించుకున్న తర్వాత ముందుగా నెయ్యి రాసుకున్న పళ్ళల్లోకి వేసేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత పీసెస్గా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇదండి ఈ విధంగా ఈరోజు నేను మీకు మైసూర్పాక్ చూపించాను. మీరు కూడా చేసుకోండి, రుచి చూడండి, ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.